Sankranti పండగ వస్తుందంటే చాలు చిన్నప్పుడు సకినప్పలు, గర్జెలు, అప్పాలు, గవ్వలు తీరొక్క తీర్ల వంటలు చేసేది. పండుగంటే మరి పండుగ లెక్కనే ఉండేది. నెరిగి గోదావరి జిల్లాలల్లా సంక్రాంతికి పిండి వంటలు గుమగుమలాడుతుంటాయి. తగ్గేదేలే అన్నట్లు తయారు చేస్తుంటారు వంటలు. కొత్త అల్లుళ్ళు ఇంటికి వస్తుంటారు కాబట్టి అత్తగారింటోళ్ళు తీరు తీరు స్వీట్లు తయారు చేస్తుంటారు. మరి ఈసారి ఎట్లున్నదో అట్లా పోయేద్దాం పార్రి.
అరిసెలు, పూతరేకులు, స్వీట్లు, అప్పాలు, మురుకులు, తీరు తీరు మిఠాయిలు అబ్బో గరం గరం తయారైతున్నాయి. గోదావరోళ్ళ వంటలంటే మరిగా నోటికి మస్తు పసందు చేస్తుంటాయి. ఎప్పట్లెక్కనే ఈసారి సంక్రాంతి పండుగకు కూడా కొత్త బియ్యం గిర్నికి పట్టించి తీరొక్క వంటలు చేసుకుంటారు పబ్లిక్. ఆంధ్రాల స్వచ్ఛమైన బెల్లంతోని స్వీట్లు తయారు చేస్తుంటారు. అన్నిటికీ మించి సంక్రాంతి పండుగకు ఇంటికొచ్చే కొత్త అల్లుండ్లను తిండితోనే బుగులు పట్టిస్తుంటారు. ఇప్పటికే ఆంధ్రాలో చిన్నగా లేదు పోండ్రి సంబురం. అప్పుడే అక్క చెల్లెండ్లు ముగ్గులేసుడు, భోగి మంటలు పెట్టుడు, ఆటలు పాటలు జోరుగా నడిచినాయి. సంక్రాంతి పండుగ అంటే గోదావరి జిల్లాలే పోయినరి. ఏ ఊర్లో చూసినా ఎక్కడికి పోయినా తీరొక్క పిండి వంటలతోని ఊరిల్లిస్తున్నారు. నిరుడి కంటే ఈసారి ఇంగింత ఎక్కువనే కనిపిస్తున్నది పండుగ జోషు. పిండి వంటలు చేసేటోళ్లకు గిరాకీ మస్తు పెరిగిందట. అందులో ఈసారి సర్కారు మారింది కాబట్టి కూటమి లీడర్లు ఊర్ల పొంటి ఇంగింత గట్టిగా చేస్తున్నారు సంబరాలు. వాళ్ళ పతారేంటిదో చూపియాలనే ప్లానింగులు వేస్తున్నారట. ఎన్నడు లేంది ఈసారి కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో కేరళ రాష్ట్రంలో పెట్టినట్టు పడవల పోటీలు కూడా పెట్టిండ్రు. పంట కాలువల పెట్టిన పడవల పోటీలు చూస్తేందుకు పబ్లిక్ కూడా గట్టిగానే పోయిండ్రు. ఇటు తెలంగాణలో కూడా అన్ని ఊర్లలో పండుగ ఊపు గట్టిగానే కనిపిస్తున్నది. జాతరలు దేవర్లు జోరుగా నడుస్తున్నాయి. ఏ ఇల్లు చూసినా చుట్టాల ఇక ఇకలు పకపకలతోని పెండ్లింటి తీరుగానే కనిపిస్తున్నది. సంక్రాంతి పండుగ పుణ్యమా అని పట్నాలు వెలవెలబోతున్నాయి, పల్లెలు కలకలలాడుతున్నాయి.